మంథని పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీలో వడ్లు పోసినటువంటి వాళ్ళకి కంటఘోష మిగిలింది తప్ప వాళ్ళ వడ్ల కనుగో కొనుగోలు మాత్రం ప్రారంభం కాలేదు. దాదాపు పది పదకొండు రోజులైంది రైతులు వడ్లు తీసుకొచ్చి. రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది అనేది ఇలా స్పష్టంగా కనబడతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా మంథని నియోజకవర్గంలో. ఇప్పటికైనా ఈ జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కళ్ళు తెరవాలి, ఏ మార్కెట్ కమిటీలలో ఏ పరిస్థితులు ఉన్నాయో చూడాలి. పాలక వర్గాన్ని కూడా మేము మొత్తుకుంటే పాలక వర్గాన్ని వేసిండ్రు. ఆ పాలక వర్గం కూడా ఏం చేస్తూ ఉన్నారో ఇవాళ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ సింగిల్ విండోకు సంబంధించినటువంటి వాళ్ళు ఇదేది వడ్లు ఆరబెట్టే మిషన్ను కొనుక్కొచ్చిండ్రు. దాదాపు నెలకు పైచిలకు అది కొనుగోలు చేసి ఇక్కడ పెట్టిర్రు. దాన్ని కూడా అందుబాటులోకి తీసుకురాలే, ప్రజలకు రైతులకు దాన్ని వాడకంలోకి తీసుకురాలే. ఒకవైపు అసలు శ్రద్ధ తీసుకోవడం లేదు, దృష్టి కేంద్రీకరించడం లేదు. వడ్లు తీసుకొస్తే వెను వెంటనే పంతొమ్మిదో తారీఖు నాడు వడ్లు తీసుకొస్తే ఇప్పటి వరకు దాని గురించి ఆలోచన లేదు. పంతొమ్మిది తీసుకొస్తే కనీసం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలన్నా కాంటాలు జరగాలి. కాంటాలు వెను వెంటనే జరిగి ఉంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది కాదు. చిన్న చిన్న ఇంట్లో లోపాలు ఉన్నాయి, ఆ లోపాలను సరిదిద్దితే ఇక్కడ ఈ మార్కెట్ యార్డ్లో వడ్లు పోసిన వాళ్ళకి ఇబ్బందులు రావు. కనుక కళ్ళు తెరువమని నేను డిమాండ్ చేస్తున్నా. పాలక వర్గం కూడా మీరు స్థానికంగా ఉండేవాళ్ళు, ప్రజల ప్రజల కష్టాలు కళ్ళతోటి చూసేవాళ్ళు, ప్రజల కోసం మిమ్మల్ని ఇక్కడ మీకు పదవులు వస్తే మీ మా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, చైర్మన్లు అందరూ పొద్దున్న దాకా ఇక్కడ ఉండాలి. వీళ్ళకి ఏవైతే తక్కువ ఉన్నాయో వీటిని వెను వెంటనే మీ సంబంధించినటువంటి మీ మంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాలి. అవి చేయాల్సినటువంటి పాలక వర్గం నిద్రపోతా ఉన్నది, వాళ్ళు కూడా మేల్కోవాలని వాళ్ళని విజ్ఞప్తి చేస్తుంది. ఎందుకంటే ప్యాడీ డ్రయర్ మిషన్ ఏదైతే ఉన్నదో దాన్ని అందుబాటులోకి తీసుకురావాలి. ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఇక్కడ ప్లాట్ఫామ్లకు నీళ్లు రాకుండా చర్యలు తీసుకోవాలో వాటిని కూడా తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ, కళ్ళు తెరవాలి మంత్రి ఎమ్మెల్యే, నీ కేసులకు నీ ఊకదంపుడు భయ భయభ్రాంతులకు గురి చేస్తాను. ఇక్కడ ఎవ్వరూ భయపడరు. ప్రజల పక్షాన ఖచ్చితంగా పోరాటం చేస్తాము. వాళ్ళ ఆకలి తీర్చడానికి కోసం, ఈ ప్రభుత్వాన్ని దుద్దిల్ల కుటుంబం మెడలు వంచడాని కోసం ఆహర్నిశలు కృషి చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాను. మళ్ళా మార్కెట్ కమిటీలోకి రాకుండా ఏ ఇబ్బందులు లేకుండా కొనుగోలు సాగాలే. మళ్ళొకసారి మార్కెట్ కమిటీలోకి వస్తే ప్రళయమే జరుగుతుంది. రైతుల పక్షాన ఏ క్షణం కూడా ఆలస్యం చేయకుండా వాళ్ళ పక్షాన మీ మీద పోరాటం చేయడానికి వెనుకడుగు వెయ్యమని హెచ్చరిస్తా ఉన్నాను.